Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి రోజ్ యాపిల్ అండి. దీన్ని పన్నీర్ చంబా అంటారు, పన్నీర్ అలి అంటారు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు. ఇదేంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫ్రూట్ టేస్ట్ వచ్చేసి మనకి రోజ్ ఫ్లవర్ని తింటే ఎలా టేస్ట్ ఉంటుందో, అంటే రోజ్ ఫ్లవర్ అయితే ఏ ఫ్లేవర్లో స్మెల్ ఎలా ఉంటుందో, ఆ టేస్ట్ తింటే ఎలా టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ తోటి స్వీట్గా ఉంటాయండి ఫ్రూట్స్. ఇది చాలా ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్రూట్స్ పిందెలు సెట్ అయినాయి చాలా బాగా. ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఒకటి రెండు సెట్ అయినాయి, ఫుల్గా రైపెన్ అయినాయి. ఇదే అండి ఫ్రూటు. ఇది మనకి ఒక లెమన్ సైజులో ఉంటుంది ఫ్రూటు, చాలా టేస్టీగా ఉంటుంది. లోపల పల్ప్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చూడండి, చాలా బాగుంటుంది. ఈ మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే కొన్ని ఏరియాలలో వీటిని కమర్షియల్గా కొన్ని స్టేట్లో కూడా పండిస్తారు, కానీ మన తెలుగు స్టేట్లో ఎవరు కమర్షియల్గానే తెలియలేదు. అయితే ఏంటంటే ఇది మార్కెట్లో ఎలా సర్వ్ అవుతుంది అనేది తెలియదు. కాబట్టి ఇంకా ఇందులో కొన్ని కొత్త వెరైటీస్ వస్తే ఫ్యూచర్లో ఏమన్నా వేసుకోవడానికి బాగుంటుంది. కానీ ఇందులో న్యూట్రియంట్స్ వాల్యూస్ కూడా బాగానే ఉన్నాయన్నారు. నేనైతే ఇంకా చూడలేదు, దీని గురించి స్టడీ చేయాలి. ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయండి, చాలా స్వీట్గా, సేమ్ మన గులాబీ రెక్కలను తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దానివల్ల దీన్ని రోజ్ యాపిల్ అని అంటారు. మొక్కలు కూడా చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటాయి. మనకు దీని నుంచి లేయర్ ప్లాంట్స్ రెడీగా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. Thank you.